KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు ముఖ్యంగా ఈనాటి పిల్లలే రేపటి భావి భారత పౌరులు అని ఒక చక్కటి ఎయిమ్తో ఈ ప్రోగ్రాంను కండక్ట్ చేస్తున్నటువంటి ఈ సమావేశ సభాధ్యక్షులు, ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టరు, ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ గారు, ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమము పిల్లల్లో కల్పించి పిల్లలకి రోడ్ సేఫ్టీ రూల్స్ కాకుండా వాళ్ళ యొక్క జీవితాలకి ఒక రక్షణగా ఉండేటువంటి హెల్మెట్ ఏదైతే ఉందో దాన్ని ప్రదానం చేయటంలో చాలా చక్కటి ఉద్దేశము నిబిడీకృతమైనటువంటి క్రమములో ఇప్పటికే ఈ Indian Head Injury Foundation chairman అయినటువంటి ఎంఏ బేగ్ గారికి ముఖ్యంగా విద్యాశాఖ మోయినాబాద్ శేరిలింగంపల్లి పక్షాన వారికి పాఠశాల హెడ్ మాస్టరు అండ్ పాఠశాల ఉపాధ్యాయ బృందం తరపున మరి వారికి విద్యాశాఖ పక్షాన వారికి హార్దికమైనటువంటి స్వాగతం మరియు కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాను. ఎందుకంటే ఈరోజు పిల్లలు చాలా చక్కగా ఇద్దరు ముగ్గురు మాకు సమాధానం చెప్పడం కూడా బాగా నచ్చింది. ఎక్కడ రోడ్డు క్రాస్ చేయాలి అంటే వాడు జీబ్రా క్రాసింగ్ అన్నాడు. సరే, దాని యొక్క నిబిడీకృతమైనటువంటి మీనింగ్ పిల్లోనికి తెలియకపోయినా ఎక్కడైతే రోడ్ లైన్స్ ఉంటాయో ఆ లైన్స్ చోటనే మరి క్రాస్ చేయాలి అనేటువంటిది ఒక మంచి చక్కటి ఆన్సర్ అది వాస్తవానికి. అదేవిధంగా ఇక్కడ అమ్మాయి చెప్పింది ఎందుకు యాక్సిడెంట్స్ అవుతాయి అని అన్నప్పుడు యాక్సిడెంట్స్ అయితే ఫలితాలు ఏంటో కూడా అమ్మాయి చాలా చక్కగా చెప్పడం జరిగింది. అంటే విద్యార్థుల్లో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ సార్ యాక్చువల్గా 10 ఇయర్స్ ఏజ్ గ్రూప్ ఉండాలి. 10 ఇయర్స్ అటు ఇటు ప్లస్ ఆర్ మైనస్ 1 అనే రూపంలో ఈ ఏజ్ గ్రూప్ ఉన్నటువంటి పిల్లలు ఉంటారు. ఈ రోజు నుంచి మీరు సంకల్పించినటువంటి ఈ కార్యక్రమము వీళ్ళు నిజ జీవితంలో ఒక సమాజంలో ఒక పౌరునిగా ఎదిగిన నాడు ఈ సమాజంలో ఇంకా పోలీసు వాళ్ళు కానీ ఇంకెవరో తలపైన హెల్మెట్ ధరించండి అని చెప్పాల్సిన పని లేకుండానే మీరు చేసేటువంటి యాక్టివిటీ ఒక చక్కటి సమాజం తయారవడానికి ఆస్కారం ఉంటుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఇప్పుడు బ్యాగ్ ఇవ్వాలన్నా తర్వాత ఇంకోటి ఏదన్నా ఇవ్వాలన్నా, మీకు బుక్ ఇవ్వాలన్నా, తర్వాత మీకు ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏవి ఇవ్వాలన్నా ముందు మనం ఉండాలి కదా, అవునా? మనం జాగ్రత్తగా ఉండాలి కదా. ఆ దానికి బేగ్ గారు చాలా చక్కటి ఉద్దేశంతో మనమందరం సంరక్షణగా ఉన్ననాడు అన్నీ సమకూరుతాయి అనేటువంటి ఒక చక్కటి సంకల్పంతో ఈరోజు విద్యార్థులకు, పాఠశాల విద్యార్థులకు హెల్మెట్ ఇవ్వడం ఏంటి అని అనుకోవచ్చు చాలా వరకు. కాబట్టి ఆ లోపల మరి బేగ్ గారికి బాగా చేసేసి, నేను చాలా వరకు చూస్తున్నాను ఈ పాఠశాల నేను వచ్చి నుంచి చాలా మార్పులు వచ్చినాయి సార్. ఈ విద్యార్థులకు సరైనటువంటి వసతులు లేని క్రమంలో, ఈవెన్ వాష్రూమ్స్ సరిగ్గా లేని క్రమంలో, ఈ ప్రాంగణం అంతా చక్కటి లేకున్నటువంటి క్రమంలో విద్యార్థులకు అల్పాహారము సమకూర్చడంలో కానీ అనేక రకాలుగా ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, వారి యొక్క ఉపాధ్యాయ బృందం, చక్కటి ఉపాధ్యాయ బృందం ఇక్కడ మంచి కోఆర్డినేషన్తోని ఈ పాఠశాలను నడుపుతున్నటువంటి ప్రాథమిక పాఠశాల మరియు ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ గారికి ముఖ్యంగా వారందరికీ కూడా మా విద్యాశాఖ పక్షాన వాళ్ళని అభినందిస్తా ఉన్నాను. ఇలాంటి కార్యక్రమాలే కాకుండా విద్యార్థులు క్వాలిటీ ఇంప్రూవ్మెంట్కి కూడా మరి మన అందరం యొక్క శాయశక్తుల ఇంకా ఇతోధికంగా మనం పాటుపడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ ఫెసిలిటీస్ వస్తూ తర్వాత అవి చక్కటి క్వాలిటీ ఉన్న నాడు ఈ విద్యార్థులు ఈ సమాజంలో రేపు తమ సొంత కాళ్ళ మీద, తన సొంత అనుభవం మీద నిలబడి ఒక చక్కటి పౌరులుగా తయారవడమే కాక సమాజానికి ఉపయోగపడేటువంటి విద్యార్థులుగా, పౌరులుగా తయారవుతారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఉంది. మీ అందరికీ కూడా ఈ హెల్మెట్ ఇస్తారు. అయితే మీరు చేయాల్సిన పని ఏంటంటే రేపటి నుంచి హెల్మెట్ ధరించాలి. అర్థమైందా? హెల్మెట్ ఇంట్లో పెట్టి రావడం కాదు, అర్థమవుతుంది కదా? హెల్మెట్ పెట్టుకోనాలి, రాగానే ఇక్కడ తీసేయాలి, తీసేసిన తర్వాత మీరు మీ కేటాయించిన ప్లేస్లో పెట్టుకోవాలి. ఎవరి హెల్మెట్ వాళ్ళు మళ్ళీ వెళ్ళేటప్పుడు తీసుకోవాలి, తర్వాత ధరించాలి. దానివల్ల ఇది సేఫ్టీ. ఇక్కడ ముఖ్యంగా హెడ్ మాస్టర్ గారు అన్నారు, ఈ పిల్లలకి నిజానికి వాస్తవికతకి దగ్గరగా ఉండి ఈ ట్రాఫిక్ ఏరియాలో ప్రతి ఒక్కరు కూడా బండి పైన వస్తున్నటువంటి క్రమంలో ఏ ఒక్క చిన్న ఏ వెహికల్ ఇంకో వెహికల్కి టచ్ అయినా కింద పడిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆ క్రమంలో మనందరము సురక్షితంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది అనే ఉద్దేశంతో మరి కాబోలు వారు చాలా వరకు ప్రయత్నం చేసి పాఠశాల విద్యార్థులకు ఇవ్వటం ఆ విద్యార్థులందరికీ కూడా చాలా మంచిది, మంచి సుదినం ఇది. మీ అందరూ కూడా ఇవి ధరించాలి, తప్పకుండా ఇంటి దగ్గర సేఫ్గా పెట్టుకోవాలి. ఒక్క హెల్మెట్ కాస్ట్ ఇది 200 రూపీస్ అట, నాట్ 1000. కాబట్టి 1300 రూపీస్ ఉన్నట్టు హెల్మెట్ మీ అందరికీ మరి ప్రదానం చేయడం ఒక పెద్ద మనసుతో చేసినటువంటి పని. తెలంగాణలోనే 5000 హెల్మెట్స్ వాళ్ళు ప్రదానం చేశారు. ఇప్పటికీ 7 పాఠశాలలు మన మండలంలో, డిఫరెంట్ మండలంలో కూడా వాళ్ళు ప్రదానం చేస్తూ ఉన్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు బాగా చదువుతారా? మరి బాగా చదువుతారా? ఇవన్నీ కూడా మనకు బోనస్లే. మీరు బాగా చదివితే ఇవన్నీ మనకు బోనస్లుగా మనకు పరిగణించబడతారు. కాబట్టి బాగా చదవండి. మీ దగ్గర ఏమన్నా చిన్న డౌట్ ఉన్నా మీ టీచర్లను అడిగి క్లారిఫై చేసుకోండి. హోంవర్క్ చేయండి. ప్రతిరోజు ఏది ప్రశ్నించండి, ప్రశ్నించండి. మీకు ప్రశ్నలు వేయాలి, ఎక్కువ ప్రశ్నలు వేయాలి. ఎందుకు, ఎప్పుడు, ఎలా అనేటువంటి ప్రశ్నలు మీకు ఉదయించాలి. అలా ఆ ప్రశ్నలకు జవాబులు కనుక్కోవడానికి ప్రయత్నం చేయాలి. మీకు తెలియనప్పుడు తోటి విద్యార్థులతో కలిసి చేయాలి. అలా ఇద్దరికి కూడా రానప్పుడు టీచర్ దగ్గర వచ్చి అడిగేసి క్లారిఫై చేస్తారు. ఎవ్వరు మిమ్మల్ని ఎక్కడా విసిగించుకోరు. కాబట్టి ఆ దిశలో మీరు ప్రయాణం చేయండి. బేగ్ గారికి మరొక్కసారి విద్యాశాఖ పక్షాన వారికి హార్దికమైనటువంటి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాను.